హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Guntur రుచులు. ఇదేంటబ్బా ఎండలు మండిపోతున్న టైంలో పసుపు తీసుకుని వీడియో చేస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఇది నేను టర్మరిక్ టీ అనేది చేసుకున్నాను ఈరోజు. వేడి నీళ్ళలో ఇలా మనం పచ్చి పసుపు కొమ్మని తురుముకున్నానండి. చూసారు కదా నీళ్ళు ఎలా వచ్చేసాయి, రెడ్ కలర్లో వచ్చాయండి. ఎందుకు కొంచెం వేసాను నేను, అయినా కానీ ఇలా వచ్చేస్తాయి. ఓకే, ఈ టర్మరిక్ టీ అనేది థైరాయిడ్ ఉన్న వాళ్ళకి మంచిదన్నారని చెప్పి ఇది నేను తీసుకోవడం జరుగుతుందండి. ఇందులో ఏంటంటే ఒక పుదీనాకు వేసుకున్నాను. మీరు కావాలంటే తేనె కానీ ఇలా వేసుకోవచ్చు, కొంతమంది వేసుకుంటారు. నేనైతే ఏం వేసుకోనండి, ఇలాగే తీసుకుంటాను. ఓకేనా. ఇప్పుడు వచ్చేసరికి పొద్దు పొద్దున్నే కదండి టిఫిన్ హడావిడి. ఈరోజు వచ్చి సింపుల్గా ఉప్మా చేసుకున్నామండి. గోధుమ రవ్వ ఉప్మా. అసలు ఈ ఉప్మా అనేది ఎవరు కనిపెట్టారు కానండి, అసలు చూస్తుంటేనే తలకాయ పుట్టింది, వండాలన్నా అంతే. కానీ ఏం చేద్దాం, తప్పదు ఒక్కొక్కసారి. ఇలా పోపు వేసేసుకుని పోపు మొత్తం కాగినాక ఒక గ్లాసు రవ్వకి నేను 2.5 గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసేసుకుని వీటిని ఇలా నేను మరిగించుకోబోతున్నానండి. నీళ్ళన్నీ మరిగిన తర్వాత దీంట్లో నేను ఉప్మా రవ్వ అనేది యాడ్ చేస్తానండి. చూసారు కదండి, మీతో మాట్లాడుతూ తాలింపులో వేయాల్సిన కరివేపాకు నీళ్ళలో వేసానండి. ఇలా ఉంటుంది మరి మన వీడియోస్ అంటే మామూలుగా ఉండవు. ఇందులో వచ్చేసరికి ఇప్పుడు ఉప్పు అనేది యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెంసేపు మరగనిద్దామండి. ఇది రోలింగ్ బాయిల్ అయితే కానీ మనం రవ్వ వేసుకోవడానికి కుదరదు. ఓకేనా. ఇంకేంటండి, ఎండాకాలము జాగ్రత్తగా ఉండండి. నా వీడియోస్ అయితే మాత్రం మీకు ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. ఎవరైనా నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. మీరు చూడండి, నా పాత వీడియోస్లో కూడా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. సోప్ ప్రిపరేషన్ కానీ ఆయిల్ ప్రిపరేషన్ కానీ ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఆ వీడియోస్ చూస్తే మీకు యూజ్ అవుద్ది అనుకుంటున్నాను. ఓకేనా. ఇప్పుడు నేను రవ్వ వేసేసానండి. చూసారుగా అయిపోయింది, వేడివేడిగా ఉప్మా అనేది రెడీ అయిపోయింది. మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అప్పటిదాకా నా వీడియోస్ ఇలాగే చూస్తూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.